ఇక పల్నాడు జిల్లా వెల్దుర్తి పిఎస్సీ ఎదుట ఇటీవల ఆత్మహత్య చేసుకున్న టీడీపీ కార్యకర్త దుర్గారావు బంధువులు ఆందోళనకు దిగారు. ఎస్ ఐ శ్రీహరి వేధింపులు తాళలేక దుర్గారావు ఆత్మహత్య చేసుకున్నారని బంధువులు ఆరోపించారు. దుర్గారావుపై అక్రమంగా మద్యం కేసు పెట్టి వేధింపులకు గురి చేశారని మండిపడ్డారు. దుర్గారావు కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా ఎస్ఐని తక్షణమే సస్పెండ్ చేయాలన్నారు.
ముందు ఒక ఐదు నిమిషాలు ఐదింటికి వెళ్ళాడండి. ఆయనకి నాకు పావు గంట తేడా. నేను తర్వాత వెనక్కి వెళ్ళాను. వెళ్ళబడికి బోట్ రన్నింగ్లో ఆయన తాడేసుకొని మళ్ళీ తాడేసుకొని నీళ్ళలో దూకేశాడు. దూకేస్తే ఏందబ్బా బోటు తిరుగుతుందని నేను అంతలోకి వెళ్ళబోడికి బాగా మనిషిగా చూడబట్టి నేను బోటు తిరుగుతున్నాను. తిరగబోడికి నేను వెళ్ళ కాపాడడానికి వెళ్ళబోడికి నా బుట్ట కూడా నీళ్ళ మునిగిపోయిందండి. మునిగిపోబడికి నేను మళ్ళీ మళ్ళీ బోటు నీళ్ళు తీసుకొని మళ్ళీ ఆ బోటు దగ్గరికి వెళ్ళబడికి ఆ ఇంజిన్ ఆపి మళ్ళీ ఆయన ఎక్కించుకొని నేను తీసుకొచ్చాను బయటికి. తీసుకురాబడికి ఇంకా ఈ పోలీసుల టార్చర్ కూడా ఎక్కువైంది, బాగా కేసులు బాగా ఎక్కువ. ఆయనకి బెయిల్ కూడా తీసుకొచ్చుకున్నాడు. తీసుకొచ్చుకున్నా సరే టార్చర్ వల్ల ఇంకా ఆయన భయపడి ఉదయం ఐదింటికి ఇంకా ఈ పని చేసుకున్నాడు. ఇంకా వెళ్ళిపోతే సొంతం ఇంకా దుర్గారావు ఈ పని చేయగలే. నేను వెళ్ళి ఇక బోట్లో వెళ్ళి ఇంకా ఈ రకంగా కాపాడి తీసుకొచ్చాను ఆయన. ఇప్పుడు తీసుకొచ్చాను బయటికి.
తీసేటప్పుడు ప్రాణం పోయింది.
ఇంకా ప్రాణం పోయింది బోటు అప్పుడు నీళ్ళలో తిరగబోటికి.
రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ,
శివ, ఎల్దుర్తి మండలానికి చెందినటువంటి దుర్గారావు ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య చేసుకోవడానికి ప్రధాన కారణం ఆ వెల్దుర్తికి సంబంధించిన ఎస్ఐ ఎవరైతే శ్రీహరి ఉన్నాడో అతని వేధింపులే కారణమని అతని కుటుంబం అయితే ఆరోపిస్తూ ఉంది. ఈ ఈ దుర్గారావు యాక్చువల్ గా మత్స్యకారుడు, ఇతను టీడీపీకి ఫేవర్ గా ఉంటూ ఉంటాడు. ఈ నేపథ్యంలోనే అతని మీద పార్టీ మారమని చెప్పి పెద్ద ఎత్తున కూడా ఒత్తిడి తీసుకువచ్చిన పరిస్థితి అయితే కనపడింది. మారకపోవడంతో ఇతని మీద ఆ అక్రమ కేసులు బనాయించడం అనేది జరిగింది. ముఖ్యంగా కూడా మద్యానికి సంబంధించిన కేసులు ఇతని మీద ఇతని మీద బనాయించడం జరిగింది. తెలంగాణకు సంబంధించిన మద్యమా మద్యాన్ని అక్రమంగా అమ్ముతున్నాడని ఇతని మీద కేసులు పెట్టారు. కేసులు పెట్టినటువంటి సందర్భంలో ఇతను బెయిల్ పై ఉన్నాడు. అయితే ఈ బెయిల్ పై ఉన్న తర్వాత కండిషన్ బెయిల్ కాబట్టి ప్రతి వారానికి ఒకసారి వెల్దుర్తికి స్టేషన్ కి వెళ్లి సంతకం పెట్టాల్సిన పరిస్థితి. అయితే వెళ్ళినప్పుడల్లా ఎస్ఐ వేధింపులకు గురి చేయడమే కాకుండా ఇతని మీద చేయి చేసుకుంటున్నాడు అని కుటుంబ సభ్యులు అయితే ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు బెయిల్ కి సంబంధించి సంతకం పెట్టేందుకు వెల్దుర్తి స్టేషన్ కి వెళ్ళాలి. వెళ్ళేటువంటి క్రమంలో మళ్లీ తన మీద దాడి చేస్తాడని భయపడినటువంటి దుర్గారావు పురుగు మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య చేసుకున్నాడని తెలిసిన వెంటనే కూడా అతని బంధువులు అయితే పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. అదేవిధంగా కూడా పోలీస్ స్టేషన్ ముందు వాళ్ళు ధర్నా నిర్వహించారు. ప్రధానంగా కూడా ఒక ఎస్ఐ వేధింపుల కారణంగానే ఈ ఇలా మృతి చెందాడు అని చెప్పి వాళ్ళైతే ఆరోపిస్తూ ఉన్నారు. అతన్ని ఆదుకోవాలి, అతని కుటుంబాన్ని ఆదుకోవాలి ప్రభుత్వం అని చెప్పి నినాదాలు అయితే చేశారు. ముఖ్యంగా కూడా ఇందుకు కారణమైనటువంటి ఎస్ఐ ఎవరైతే శ్రీహరి ఉన్నాడో అతన్ని సస్పెండ్ చేయాలని చెప్పి ఈ మృతుడి బంధువులు అయితే కోరుతున్నారు. Shiva.
Okay okay Ravikrishna, thank you.